అధికారమిచ్చి అందలమెక్కిస్తే ఐదేళ్లు సొంత ప్రయోజనాల కోసమే నిత్యం ఆలోచించే మేతాగణాలు ఎన్నికల సమయంలో జనానికి ఏం చెప్పాలో తెలియక కొత్త ఎత్తుగడలతో ముందుకొస్తారు. తాము గెలిస్తే అన్నీ ఉచితం అంటారు. గెలిచిన తర్వాత ఈ గాలి వాగ్దానాల్ని అమలు చేయడానికి ఖజానా ఖాళీ చేస్తున్నారు. ప్రజలపై ఎడాపెడా పన్నులు బాధేస్తున్నారు. అభివృద్ధి మాట మర్చిన పార్టీల తీరులో మార్పు రావాలంటే ఓటర్లు ఏం చేయాలి?
ఎన్నికల్లో రాజకీయ పార్టీలు గుప్పించే ఉచిత హామీలకు లెక్కేలేదు. తాము గెలిస్తే ఆల్ ఫ్రీ అంటూ జనం నెత్తిన కుచ్చుటోపీ పెట్టడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. ఉచిత హామీలు ఇవ్వడంలో అన్ని పార్టీలది ఓట్లదారే. అందుకే ఓటర్లను మభ్యపెట్టేందుకు అన్ని పార్టీలు ఉచిత హామీలతో ముందుకు వస్తున్నాయి. రాజకీయ పార్టీలు గుప్పిస్తున్న ఉచిత హామీలు నెరవేర్చడానికి ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ఒత్తిడి పడుతోంది. ఎలాగైనా అధికారం చేజిక్కించుకోవాలనే పార్టీల ఎత్తుగడల వల్లే ఆల్ ఫ్రీ వాగ్దానాలు రాజ్యమేలుతున్నాయి. ప్రజలకు ఉచిత హామీలు చూపించి దీర్ఘకాలం మేలు చేకూర్చే నిజమైన సంక్షేమ పథకాలపై పార్టీలు దృష్టి సారించకపోవడం దురదృష్టకరం. గెలిచిన తర్వాత తామిచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి పార్టీలు ప్రజాధనాన్ని మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేస్తున్నాయి. ఖజానా ఖాళీ అయితే పూడ్చుకోవడానికి మళ్లీ జనం నెత్తిన గుట్టు చప్పుడు కాకుండా పన్నులు బాదుతున్నారు. ఓ దీర్ఘకాలిక లక్ష్యమంటూ లేని పార్టీల వల్ల అభివృద్ధి కుంటుపడుతుంది. ఉచిత హామీల విషయంలో పార్టీలకు ఎన్నికల సంఘం స్పష్టమైన నియమ నిబంధనలు జారీ చేసింది. చేసే వాగ్దానాలు ఎలా నెరవేరుస్తారో చెప్పాల్సిందేనని తేల్చి చెప్పింది. హామీల అమలుకు సంబంధించిన నిధుల సమీకరణ ప్రణాళికను ఎన్నికల విధానపత్రంలోనే తెలపాలని స్పష్టం చేసింది. ఆచరణ సాధ్యమయ్యే వాగ్దానాలే చేయాలనే నిబంధనను నూతన ఎన్నికల నియమావళిలో ఖచ్చితం చేసింది. తొలిసారి ఎన్నికల సంఘం రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు రాజ్యాంగ ఆశయాలు, ఆదర్శాలకు విరుద్ధంగా ఎలాంటి హామీలు ఉండరాదని ఈసీ నిబంధనలు చెబుతున్నాయి.
ఎలక్షన్ కమిషను కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏమంటే మీరు ఇచ్చే యొక్క మేనిఫెస్టో పారదర్శకంగా ఉండాలా, అవసరమున్న మట్టుకే మేనిఫెస్టో లోపల దాంట్లో ఇంక్లూడ్ చేయాలి. మీరు ఇచ్చే హామీల యొక్క మొత్తం విలువ కట్టి అది ఏ విధంగా తెస్తారు, బడ్జెట్లో ఏ విధంగా తెస్తారు, అడిషనల్ రిసోర్సెస్ ఏ విధంగా ఉంటాయి చెప్పమన్నారు. ఇంతవరకు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈ హామీలతోని ఇంత ఖర్చు అవుతుంది, మేము ఈ విధంగా బడ్జెట్తో తీసుకొస్తామని చెప్పలేదు.
ఉచిత హామీలపై వచ్చిన ఎన్నికల సంస్కరణలు వాటంతటవే రాలేదు. పారదర్శక, స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాల్సిన ఎన్నికలు రాజకీయ పార్టీల జిమ్మిక్కుల వల్ల పక్కదారి పడుతున్నాయని గుర్తించి సుప్రీంకోర్టు జోక్యం వల్లే కొత్త మార్గదర్శకాలు వచ్చాయి. అత్యున్నత న్యాయస్థానమే పట్టించుకోకపోతే ఆల్ ఫ్రీ తంతుకు అడ్డు అదుపు లేకుండా పోయేదే. అయినప్పటికీ ఓట్లు, సీట్లే ముఖ్యమని భావిస్తున్న కొన్ని పార్టీలు అనుచిత హామీలు ఇస్తూనే ఉన్నాయి.
ఎన్నికల సంఘం గతంలోనూ అభ్యర్థులు చేసే వ్యయంపై పరిమితి విధిస్తూ నిబంధనలు తెచ్చింది. అభివృద్ధి చేయాలనే ధ్యాసే లేని దేశంలోని పార్టీలు తాము చేసే తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి, సమర్థించుకోవడానికి ఎప్పుడూ కొత్త దారులు వెతుకుతూనే ఉన్నాయి. ప్రస్తుతమున్న ఆర్థిక పరిస్థితుల్లో ఉచిత హామీలు నెరవేర్చడమనేది ఆకాశానికి నిచ్చెన వేయటం లాంటిదే. అనుచితం కాని ఉచిత హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడానికి ఖజానా ఖాళీ చేసి మళ్లీ ఆ భారాన్ని ప్రజల నుంచే ముక్కుపిండి వసూలు చేయటం పరిపాటిగా మారింది.